సబ్స్క్రైబర్లందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అయితే చాలామంది వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఈ యొక్క ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ ఎప్పుడు పడుతుంది, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పెంచుతానన్నటువంటి పెన్షన్ ఎప్పటి నుంచి వెళ్ళి అమలు చేస్తుంది, అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకు ఎప్పటి నుంచి వెళ్ళి పెన్షన్ అనేటువంటివి అకౌంట్లలో జమ అవుతాయి అనేటువంటి పూర్తి వివరాల గురించి మనమైతే ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణ మొత్తం అయితే ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ల కోసం అయితే పాపం వృద్ధులు మరియు వికలాంగులు కానీ వితంతులు కానీ చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు కూడా ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ అయితే వేస్తుందా లేదా అనేటువంటి ఎటువంటి ప్రకటన అయితే చేయలేదు. చాలా మంది అయితే అన్న ఇప్పుడు పెన్షన్ పడుతుంది నెలకు అనేటువంటి దాని గురించి అయితే కామెంట్ చేస్తున్నారు. అయితే ఆల్రెడీ ఇప్పటికే ఫిబ్రవరి నెల ఇవాళనైతే 26వ తారీఖు. మరి ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పెన్షన్ల గురించి ఎటువంటి ప్రకటన చేస్తలేదు. అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్లకు పెన్షన్లు అనేటువంటివి ఎప్పటి నుంచి వెళ్ళి అకౌంట్లో పడతాయంటే దాదాపుగా 2 లక్షల మంది పైగా అయితే కొత్త పెన్షన్ కోసం అయితే అప్లై చేసుకున్నారట. ఇంకా అందులోనైతే అప్రూవల్ అయితే ఎవరికీ రాలేదు. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఎన్నికల సమయంలోనైతే 2000 పెన్షన్ 4000, 4000 పెన్షన్ అయితే 6000 రూపాయలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు ఎప్పటి నుంచి వెళ్ళి ఆ పెంచుతానన్నటువంటి అమౌంట్ను పెంచి అర్హులైనటువంటి వాళ్ళ అకౌంట్లలో జమ చేస్తారు అనేటువంటిది చాలా మంది దగ్గర ఉన్నటువంటి ఒక క్వశ్చన్. అయితే ఇప్పటికీ కూడా పెంచుతానన్నటువంటి పెన్షన్లకు సంబంధించినటువంటి అమౌంట్ను అయితే రాష్ట్ర ప్రభుత్వము ఇంకా కూడా బడ్జెట్లోనైతే ప్రవేశపెట్టలేదు. కాబట్టి ఇప్పటికైతే పెంచుతానన్నటువంటి అమౌంట్ను అయితే పెంచేటువంటి అవకాశం లేదు. నెక్స్ట్ బడ్జెట్ సెషన్ ఏదైతే ఉందో అప్పుడు ఈ యొక్క పెంచుతానన్నటువంటి అమౌంట్ను ఆ బడ్జెట్లో ఆమోదం తెలిపిన తర్వాతకే వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే పాత పెన్షన్ విధానాన్నే కొనసాగిస్తుంది. కాబట్టి ఆ పాత పెన్షన్ అయినా సరే కనీసం మాకు ఇవ్వాలి అని చెప్పేసి అయితే అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు అంటున్నారు. అదేవిధంగా ప్రతి నెల తీసుకున్నటువంటి వృద్ధులు, వికలాంగులు అందరూ అయితే ఈ యొక్క ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అయితే వెంటనే ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ అయితే అర్హులైనటువంటి పెన్షన్దారుల అకౌంట్లలో జమ చేయాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము అదేవిధంగా కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి కూడా వెంటనే కనీసం పాత పెన్షన్ అయినా కూడా అమలు చేసి వాళ్ళకైతే వేస్తే బాగుంటుందని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. ఇగో ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. Thank you.